అక్కినేని నాగచైతన్య, తెలుగు పిల్ల శోభిత ధూళిపాళ త్వరలో వివాహ బంధంతో ఒక్కటి కాబోతున్నారు. గురువారం రోజున ఆగస్టు 8న వీరిద్దరూ కుటుంబ సభ్యుల సమక్షంలో ఘనంగా నిశ్చితార్థం చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అప్పటి వరకు చైతన్య, శోభిత గురించి ఫ్యాన్స్, నెటిజన్లు రూమర్స్ మాత్రమే వింటూ వచ్చారు. అవే రూమర్స్ నిజం కావడంతో ఫ్యాన్స్తో పాటు చిత్ర పరిశ్రమ కూడా ఆశ్చర్యపోయింది. నాగార్జున స్వయంగా శోభిత, చైతన్య నిశ్చితార్థం జరిగిన విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. శోభితని తన ఫ్యామిలీలోకి ఆహ్వానించినందుకు సంతోషంగా ఉందని తెలిపారు. కొత్త జంటని ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. ఆ ఫోటోలని కూడా నాగార్జున అభిమానులతో పంచుకున్నారు. నాగచైతన్య, శోభిత నిశ్చితార్థం వార్త బయటికి రాగానే ఒక్కసారిగా సమంత గురించిన చర్చ సోషల్ మీడియాలో ఎక్కువైంది. 2017లో చైతన్య శామ్ వివాహం చేసుకొని 2021లో విడిపోయారు. శోభితతో నాగచైతన్య నిశ్చితార్థం జరిగిన తర్వాత నాగార్జున తొలిసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నాగార్జున ఆంగ్ల మీడియాతో మాట్లాడుతూ చైతు గత జీవితం గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. నాగచైతన్య, శోభిత నిశ్చితార్థం విషయంలో మా కుటుంబం మొత్తం సంతోషంగా ఉంది. సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య నరక వేదన అనుభవించాడు. కానీ ఆ బాధను ఎవ్వరితో చెప్పుకోలేదు. ఇప్పుడు నా కొడుకు తిరిగి సంతోషంగా ఉండడం తమకి ఆనందంగా ఉందని నాగార్జున తెలిపారు. అదేవిధంగా నాగార్జున చైతు, శోభిత వివాహం గురించి స్పందించారు. వీళ్ళిద్దరూ పెళ్లికి కాస్త సమయం తీసుకుంటామని నాగార్జున తెలిపారు. బహుశా కొన్ని నెలలు ఆలస్యంగా వీరి వివాహం జరిగే అవకాశం ఉందని. ప్రస్తుతం నాగచైతన్య తండేల్ అనే భారీ బడ్జెట్ చిత్రంలో నటిస్తున్నారు. చైతు, శోభిత గురించి గత కొన్ని నెలలుగా ఎన్నో రూమర్స్ వచ్చాయి. వీళ్ళిద్దరూ కలిసి వెకేషన్కి వెళ్ళినట్టు కూడా ఫోటోలు వైరల్ అయ్యాయి. కానీ చైతు, శోభిత సైలెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.